మనకు వచ్చేసి కడిల హద్దు, పక్కన పొలం ఉంది కదా, ఆ పొలం కడిలే హద్దు మనకు. బ్యాక్ సైడ్ వచ్చేసి చుట్టూ కడిలు ఉంటాయి. ఇదంతా నాలుగు మూలలు కడిలేసి ఉంటుంది. అటు చివర చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కవతల మనకు కడిలేసి ఉంటుంది. మనకు వచ్చేసి ఇక్కడ టోటల్గా పదిహేడు ఎకరాలు. అందులో నుంచి రైతు వచ్చేసి కొంత పొలం ఉంది ఫ్రంట్ భాగం, అటు పొలం సైడ్ ఉంచుకొని మిగతాదంతా ఇచ్చేస్తాడు. మనకు పదే కావచ్చు, పదకొండే కావచ్చు, పన్నెండే కావచ్చు. బట్ ఇదంతా ఈ ప్లెయిన్ ల్యాండ్ అంతా ఎంత వెళ్తే అంత మనకు పదకొండు పన్నెండు ఎకరాల వరకు ఇస్తారు. మిగతాది ఆయన ఉంచుకుంటాడు. ప్లెయిన్ ల్యాండ్ ప్రజెంట్ అయితే కల్టివేషన్లో లేదు. రెడ్ సాయిల్ ల్యాండ్ ఇది. జనగామ జిల్లా నుంచి మనకు కేవలం పదిహేను పదహారు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఇదంతా చూసారు కదా, బ్యాక్ సైడ్ అయితే కంప్లీట్గా ప్లెయినే ఉంటుంది. ఫ్రంట్ భాగం కూడా ఇట్లనే ఉంటుంది. కాకపోతే కల్టివేషన్ లేదు కాబట్టి జర ఈ పిచ్చి మొక్కలు మొలిచినాయి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. హైదరాబాద్ నుంచి అయితే మనకు బరాబరి తొంభై ఐదు కిలోమీటర్లు వస్తుంది. జనగామ జిల్లా నుంచి పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి, అవి తీసేసుకుంటే పోతాయి. జనగామ జిల్లా జనగామ రిజిస్ట్రేషన్. ఈ ఫ్రంట్ సైడ్ అంతా కూడా ప్లెయినే ఉంటుంది. బట్ ఏంటంటే ఇట్లా ఈ పిచ్చిగడ్డ అంతా మొలిసింది. ఇదంతా ఫ్రంట్ సైడ్లో కడిలో అవుపిస్తున్నాయి కదా, కడిల దగ్గర నుంచి మనకు ఆ కడిల దగ్గర నుంచి అంతా రోడ్ ఫేసింగ్ ఉంటుంది. దాదాపుగా ఒక ఐదు వందల నుంచి ఆరు వందలు ఉంటుంది రోడ్ ఫేసింగ్, ఫీట్ల వరకు ఉంటుంది. ఇట్లా ఈ గడ్డ అంతా ఉన్నది అన్నట్టు. ఇక డోజర్ పెట్టి క్లీన్ చేసుకుంటే సూపర్ ల్యాండ్. మనకు బైక్ ఉంది కదా, అక్కడి నుంచి అంతా రోడ్ ఫేసింగ్ ఉంటుంది. అక్కడి నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్. ఆ డౌన్లో చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్ల వరకు అక్కడి నుంచి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. రైతుకు వచ్చేసి ఇటు పొలం అవుపిస్తుంది కదా, ఈ పొలం దగ్గర నుంచి అక్కడ కొట్టం వరకు ఉంటుంది. ఇది ఒక ఐదారు ఎకరాలు ఇటు ఉంచుకొని ఇదంతా ఇచ్చేస్తా అంటున్నారు. మొత్తానికైతే మనకు పదైనా పదకొండైనా ఎంతైనా ఈ ల్యాండ్ అంతా ఇచ్చేస్తారు. పక్కనే విలేజ్ ఉంటుంది. విలేజ్ నుంచి మనకు బరాబరి ఒక ఎనిమిది వందల ఎనిమిది వందల మీటర్లు ఉంటుంది ఈజీగా. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా వస్తుంది, పిఎం కిసాన్ యోజన వస్తుంది. తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చే అన్ని స్కీములు ఉన్నాయి. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ కూడా ఆల్ టైటిల్ క్లియర్ తోటి ఉంది. అంతా కంప్లీట్గా ప్లెయిన్ ల్యాండే. ఇందులో గొడవలు ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది.
మనకు వచ్చేసి రోడ్ ఫేసింగ్ ఇది. అక్కడ ట్యాంక్ అవుపిస్తుంది కదా, అది విలేజే. మనకి ఈ రోడ్లో రావాలి. నక్ష రోడ్డు ఇరవై ఫీట్లతో ఉంటుంది. అంతా రోడ్ ఫేసింగ్ ఇక అంతా అక్కడి వరకు, అటు చివరి వరకు అంతా రోడ్ ఫేసింగే ఉంటుంది. అక్కడి నుంచి స్టార్ట్ అయితే సైటు, బట్ మనకు వచ్చేసి ఇక్కడ నుంచి ఇస్తా అంటున్నారు. మేబీ మొత్తం ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. పది ఎకరాలు పదిహేను ఎకరాల వరకు కావాలంటే కూడా ఇచ్చే ఆప్షన్స్ ఆప్షన్ అయితే ఉంది. Clear title property, mandal head క్వార్టర్స్కి అతి దగ్గరలో ఉంటుంది.